మీరు సుఖంగా నిద్రపోవాలంటే మేల్కోండి, మీ చుట్టూ జరిగే నేరాల గురించి తెలుసుకోండి. ప్రైవసీ లేకుండా చేస్తున్న సాంకేతిక విప్లవం, భంగిమలు క్లిక్ చేసి నెట్లో పెడుతున్న శాడిస్టులు, పాపను గుడి మెట్ల మీద వదిలేసిన కన్నవారు, ఏడుస్తూ భక్తులకు దొరికిన నాలుగేళ్ల చిన్నారి, మంత్రాలు చేస్తుందని తాళి కట్టిన వాడే తాడు కట్టాడు, స్తంభాన్ని కట్టేసి చిత్తగుట్టిన ఊరి జనం, డాక్టర్లు లేరని గెంటేసిన ఆసుపత్రి సిబ్బంది, రోడ్డు మీదే ప్రసవం, రాయి తగిలి పసిబిడ్డ మరణం. హలో, మిమ్మల్ని, మీరు ఇంటి ముందు ముగ్గులేస్తున్నారా? సముద్ర స్నానానికి వెళ్ళారా? స్విమ్మింగ్ చేస్తున్నారా? లేక ఇంట్లో పని మనుషులా? ఎవరైతేనే మహిళ అయితే చాలు, ఏజ్తో ఎలాంటి సంబంధం లేదు. వారి పనిలో వారున్నప్పుడు భంగిమలు కనిపిస్తే చాలు, వెంటనే ఫోన్ తీసుకొని క్లిక్ చేస్తుంది ఈ కన్ను. రైలులోనైనా బస్సులోనైనా మీరు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు మిమ్మల్ని వెంటాడుతుంది ఆ కన్ను. మహిళల రహస్య జీవితాన్ని పబ్లిక్ చేస్తూ మిమ్మల్ని నీడలా వెంటాడుతుంది చాలా కళ్ళు. ప్రయాణంలో మీ బిజీలో మీరుంటారు, బస్సు రైలు వెళ్తుందని స్పీడ్లో ఉంటారు. కానీ ఓ కన్ను మాత్రం మీ రహస్య ప్రదేశాలని గమనిస్తుంది. ఆ ప్రాంతం కనిపిస్తే చాలు క్లిక్ కనిపిస్తుంది, క్లిక్ అనిపిస్తుంది. ఇలా ఎందరో అమ్మాయిలేంటి ఆంటీలైనా సరే వారిని కెమెరాలో బంధిస్తూ పబ్లిక్ చేస్తున్నారు కొందరు శాడిస్టులు.
పబ్లిక్ అయిపోతున్న మీ రహస్య పబ్లిక్ అయిపోతున్న మీ రహస్యాలు, నెట్లో దర్శనమిస్తున్న భంగిమలు, పాచి పని చేస్తున్నా, ఇంటి ముందు ముగ్గులేసినా, సముద్ర స్నానం చేసినా, స్విమ్మింగ్ చేస్తున్నా, ఇంటి ఇల్లాళ్లైనా, ఇంట్లో పని మనుషులైనా ఆడవాళ్ల రహస్యాలపైనే ఆ కన్ను కన్నేసింది. ఎవరు చేస్తున్నారో తెలీదు, కానీ కానీ కుటుంబాల పరువు తీస్తున్న ఆ కన్ను, మహిళలను వెంటాడుతున్న ఆ కన్ను, వీడియో తీసి నెట్లో పెడుతున్న ఆకతాయిలు, మహిళలను బజారున పడేస్తున్న సాంకేతిక విప్లవం.
ఒక చోటని లేదు, ఒక ప్రాంతం లేదు, మహిళ ఎక్కడుంటే అక్కడికి ఆ కన్ను వెళ్తుంది. వారిని అసభ్యంగా ఫోటోలు తీసి పబ్లిక్ చేస్తుంది. సాంకేతికంగా ఎదిగామని సంతోషించాలో, అది కాస్త ఎందరో ప్రైవేటు జీవితాలను బజార్న పడేస్తుందని బాధపడాలో తెలియని పరిస్థితి. సరదాగా ఆకతాయిలు చేస్తున్న ఈ అసభ్యకర పనులకు మహిళల జీవితాలపై ప్రభావం చూపటమే కాక ఆ పని చేసినందుకు కటకటాలు లెక్కేసే అవకాశం కూడా ఉంది.
మీరు ఒంటరిగా ఉన్నా, ఇంట్లో మీ పని మీరు చేసుకుంటున్నా, ట్రైన్లో పోతున్నా, బస్సులో పోతున్నా ఓ కన్ను మిమ్మల్ని వెంటాడుతుంది. మీ జీవితాల్ని బుగ్గు చేసేందుకు ఆ కన్ను ఓ ప్రయత్నం చేస్తా ఉంది. వాళ్ళు ఏం చేస్తున్నారు, మిమ్మల్ని ఎందుకు గమనిస్తున్నారు, అసలు వాళ్ళు చేసి సాధించేదేంటి అన్న విషయాలను తెలుసుకోవాలంటే, మీరు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలంటే ఈ విషయాలన్నీ మీరు గమనిస్తుండాలి.
ఇప్పుడొస్తున్న టెక్నాలజీ ఎందరో జీవితాలను నిలబెడితే మరెందరో మహిళలను బజార్న పడేస్తోంది. ఇదే పనిగా కొందరు ఆకతాయిలు కెమెరా ఫోన్లు పట్టుకుని బస్సుల్లో, రైళ్లల్లో, వీధుల్లో మహిళలను అసభ్యకరంగా ఫోటోలు తీస్తున్నారు. వాటిని చూస్తూ తమ పైశాచికత్వాన్ని చాటుకోవడమే కాక అవి ఫోటోలను పబ్లిక్ చేసేందుకు నెట్లో పెట్టేస్తున్నారు. ఇంటర్నెట్లో పెట్టడం ద్వారా ఎందరో మహిళల రహస్యం పబ్లిక్ అయిపోతోంది.
కొంగు సరి చేసుకునేటప్పుడు, ఎక్కడో బట్టలు స్నానాల నదుల దగ్గర, సముద్రాల దగ్గర స్నానాలు చేస్తున్నప్పుడు వాళ్ళ కొంచెం అగ్లీ పొజిషన్స్ను తీసి వాటిని నెట్లో పెడుతున్నారు. లేదా ఇంటి బయట బట్టలు ఉతుక్కుంటున్నప్పుడు, బట్టలు ఆరేసుకుంటున్నప్పుడు ఒక రకమైన అబ్నార్మల్ పొజిషన్స్లో ఉన్న అమ్మాయిలను ఫోటోలు తీసి, వీడియోలు తీసి నెట్లో పెడుతున్నారు. అది నేరం. దాని ద్వారా వాళ్ళు గుర్తించి ఆ వాటిని ఇట్లా పెట్టారు అని కంప్లైంట్ ఇస్తే ఖచ్చితంగా వారికి మూడేళ్ల దాకా శిక్ష ఖచ్చితంగా పడుతుంది.
స్విమ్మింగ్ చేస్తున్న అమ్మాయిలను అసభ్యకరమైన ఫోటోలు తీస్తున్న శాడిస్టులు చివరకు ఇంటి ముందు ముగ్గులేస్తున్న ముదుసల్ని కూడా వదలడం లేదు. అమ్మాయి కనిపిస్తే చాలు క్లిక్ మంటున్న సెల్ ఫోన్ కెమెరా ఫోటోలు ఇంటర్నెట్లో దర్శనమిస్తున్నాయి.
పెట్టిన వాళ్ళని కనుక్కోవడం ఏం కష్టం కాదు. అన్నీ కూడా మిస్చ్యూస్గా, అనానిమస్గా మనం చేస్తున్నాం కదా, మనం చేస్తుంది ఎవరికి తెలీదు అనుకొని చేస్తే మాత్రం ఖచ్చితంగా వాటిని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది.
ఇలాంటి వారిని ఈజీగా తెలుసుకోవచ్చంటున్న cyber crime అధికారులు ఓ ప్రత్యేక నిపుణుల టీంను వీటి కోసమే ఏర్పాటు చేశారు. వీటితో పాటు సెల్ ఫోన్లలో మెసేజ్ల ద్వారా వేధిస్తున్న ఆకతాయిల భరతం పట్టేందుకు కఠినంగా వ్యవహరించనున్నారు.
ఎస్ఎంఎస్ఎస్ ద్వారా ఈ మధ్యకాలంలో మనం వింటున్నాము ఎన్నో రకమైన థ్రెటనింగ్స్, తర్వాత బ్లాక్మెయిల్ కానీ డిఫమేషన్ కానీ చేస్తున్నారు. కమ్యూనికేషన్ డివైజెస్ వాడి ఇటువంటి పనులు చేసినప్పుడు సెక్షన్ సిక్స్టీ సిక్స్ ఏ కింద నేరంగా పరిగణించడం అవుతుంది. దానికి మూడేళ్ల శిక్ష ఉంది.
ఇలా ఆకతాయి పనులు చేసేవారు ఒక్కసారి ఆలోచించండి. మీరు వేరే అమ్మాయిని ఫోటోలు తీస్తున్నారు. రేపు మీ ఇంట్లో వారిని ఎవరైనా తీసి నెట్లో పెడితే ఎలా ఫీల్ అవుతారో ఊహించుకుంటే చాలు. ఇలాంటి తప్పుడు పనులు చేయరు.
అవును, ఇది నిజం. కొంతమంది ఆకతాయిలు అమ్మాయిల్ని, మహిళల్ని సెల్ ఫోన్ లో వీడియో రికార్డ్ చేసి ఇంటర్నెట్ లో అప్లోడ్ చేస్తున్నారు. ఒకవేళ గనక ఇలాంటి మీ దృష్టికి వస్తే cyber crime పోలీసులకు చెప్పండి. ఇది చట్టరీత్యా నేరం. IT act ప్రకారం కఠినమైన శిక్షలున్నాయి. So be careful. Cameraman Suresh తో innareddy, zee twenty-four gantalu, hyderabad.